గత 3 సంవత్సరాలుగా ప్రజలను, వాహనదారులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న దగదర్తి బుచ్చిరెడ్డిపాళెం రోడ్డు పనులను ఈ నెల 15వ తేదీన శంకుస్థాపన చేస్తున్నట్లు kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రకటించారు. kavali నియోజకవర్గ ప్రజలు తనపై నమ్మకంతో తనను భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించారని, ఎన్నికల సమయంలో వారికిచ్చిన హామీలు నెరవేరుస్తానని పేర్కొన్నారు. అందులో భాగంగానే దగదర్తి బుచ్చిరెడ్డిపాళెం రోడ్డు పనులను ఈ నెల 15వ తేదీన శంకుస్థాపన చేస్తున్నట్లు వివరించారు. నన్ను అన్ని విధాలా ప్రోత్సహించి నన్ను ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
kavali నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీరు నాకు ఓట్లేసి గెలిపించి ఇది రేపటికి 100 రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నన్ను ప్రోత్సహించి నాకు టికెట్ ఇచ్చి గెలిపించిన మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేనని ఆహ్వానించి ఆదరించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పిన మాట మీద, చెప్పిన దాని మీద నిలబడి కావాలని కాపు కాస్తాను, సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరిన మీదట మీరు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, ప్రజల కోసం తప్పిస్తూ, ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ రేపు 15వ తేదీ ఆదివారం నాడు దగదర్తి మండలంలోని దగదర్తి బుచ్చి రోడ్డు గత 3 సంవత్సరాలుగా ప్రజలు రోడ్డు మీద నడకలో, ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులకి, ఎన్నో ప్రయాసలకి ఓర్చుకుని ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ న్యాయం చేకూర్చే విధంగా రేపటి 15వ తేదీన ఆర్అండ్బి రోడ్డుకి శంకుస్థాపన కార్యక్రమాన్ని పునఃప్రారంభిస్తున్నాం. దగదర్తి ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతించండి, తప్పకుండా అటెండ్ కాండి, అందరి మధ్య దాని శంకుస్థాపన కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు kavaliకి చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో మీ సహకారంతో అన్ని పనులు నెరవేరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.